ఈ గ్రామం ఎట్లుందంటే చుట్టూ ఎత్తైన కొండలు, గోడలు కట్టినట్టుగా చుట్టూ ఎత్తైన కొండలు కనపడతా ఉన్నాయి. ఎటు చూసినా కొండలే ఉన్నాయి. ఇట్లా ఎటు చూసినా కొండలే, చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఇది ఒక చిన్న గ్రామం. ఎన్ని ఇండ్లు ఉంటాయి రెడ్డి ఇక్కడ? ఎస్, 11 ఇళ్ళు మాత్రమే ఉంటాయి అటు ఇక్కడ, ఇంకంతకు మించి ఉండవు. వేలేరుపాడు నుంచి సుమారు నాకు తెలిసి 30 కిలోమీటర్లు తక్కువ అయితే ఉండదు ఊరిది. వేలేరుపాడు సిటీ నుంచి మన కట్కూరు వరకు అయితే కొంచెం రోడ్డు ఉందిలే, కానీ ఆ కట్కూరు నుంచి ఇక్కడ రావడానికి ఒక 10 కిలోమీటర్స్ సుమారు ఉంది. ఇది 10 కిలోమీటర్ల దూరంలో కూడా మొత్తం అడవిలో నుంచి రావాల్సి ఉంది. దారి డొంక ఏది లేదు, వెళ్ళిపోతూనే ఉన్నాం. ఆ దారి కూడా కనపడతలేదు చక్కగా. బాబోయ్, ఓ కాలిబాటలు, చిన్న చిన్న వాగులు, రాళ్ళు, రప్పలు, గుట్టబోళ్ళు. బాబోయ్ ఘోరం ఉన్నది, ఘోరం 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 ఘోరం. మహా బాబోయ్, ఈ కాలిదారులలో అడవిలో పడి, కాలిదారులు అడవిలో. అమ్మో, కొత్త వాళ్ళు అయితే కష్టమే. మాకు అప్పారావు అన్న మంచి గైడ్గా ఉన్నాడు కాబట్టి సరిపోతుంది. కానీ ఎంత అద్భుతంగా ఉందో ఊరు, దారి, కాలిబాట, చిన్న కాలిబాట చీల్చుకొని వెళ్ళిపోతా ఉన్నాం. కేవలం కాలిబాట మాత్రమే ఉన్న ఊరు మనకు కుంకుడుగాయల పాకలు. దగ్గర దగ్గర ఒక కట్కూరు నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది లోపలికి. 10 కిలోమీటర్లు ఇట్లా మనం 10 కిలోమీటర్లు కూడా ఇట్లనే చిన్న కాలుదారెమ్మటి వెళ్తూ ఉన్నాం మనం అడవిలో. ఇట్లా వెళ్తే మనకి గుబ్బలమంగమ్మ ఆలయం కూడా ఇటే వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంటుందట. నీళ్ళు కూడా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి, అసలు ఎంత అంటే అంత స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు. అంటే గుట్టల నుంచి వచ్చే నీళ్ళు కాబట్టి అంత ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి వస్తూ ఉన్నాయి నీళ్ళు. చాలా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు. లోపల ఉన్న రాళ్ళు ఎంత క్లారిటీగా కనపడుతున్నాయో చూడండి, స్పష్టంగా కనపడుతున్నాయి. ఎస్, ఇప్పుడు మనం కుంకుడుగాయల పాకలు అనే గ్రామానికి వస్తా ఉన్నాం. నిజంగా దీనికి దారి డొంక ఏదీ లేదు. అంటే మొత్తం కాలిదార, కాలిబాటలు అంటాం కదా, కాలిబాటలు అంటేనే ప్రయాణం చేస్తూ ఉన్నాం అడవిలో పూర్తిగా. ఇది మనకి వేలేరుపాడు పట్టణం నుంచి దగ్గర దగ్గర 30 కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకా అదే చివరి ఊరు నాకు తెలిసి. ఇంకా అడవిలో అంతకు మించిన చివరి ఊరు ఈ వేలేరుపాడు మండలంలో ఈ గుట్టలలో ఎక్కడా లేదు.
యూట్యూబ్లో పెట్టినా మంచి లైక్స్ వస్తాయి.
ఈ ఊరికి కరెంట్ ఉంది, కొంచెం పర్లే, కరెంట్ ఒక్కటైతే ఉంది పాపం. అంటే అది ఉంటుందో ఉండదో మనకు తెలియదులే, కానీ ప్రజెంట్ అయితే కరెంట్ లైన్ అయితే ఉంది. అంటే యూట్యూబ్ చరిత్రలో నాకు తెలిసి ఈ గ్రామం ఎవరు వచ్చి పోవచ్చు బహుశా, ఎందుకంటే ఎంత కష్ట నష్టాలకు వచ్చేటువంటి వాళ్ళు ఎవరు లేరు. సరే, తిరిగేటువంటి వాళ్ళు, వాళ్ళు ఫేమస్ ఉన్నటువంటి వాళ్ళు, అమెజాన్ ఫారెస్ట్లోకి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చేమోలే, కానీ నేను ఇక్కడ మన ప్రాంతంలో చెప్తా ఉన్నా. యూట్యూబ్ చరిత్రలో మనం అయితే ఫస్ట్ ఫస్ట్ కుంకుడుగాయల పాకలు గ్రామానికి అయితే వెళ్తా ఉన్నాం, కొండరెడ్ల దగ్గరికి. ఈ గ్రామంలో వాళ్ళు కొలిచేటువంటి ముత్యాలమ్మ మనకి మార్గం మధ్యలో కనపడ్డది. వాళ్ళు ఇక్కడే లోపల చిన్న గుహలాగా ఉంది చిన్నది, ఆ గుహలో ఇక్కడ ముత్యాలమ్మను ఉంచారు. ఇదే వాళ్ళు పండగలు చేసుకున్నప్పుడు ఇట్లాంటప్పుడు ఒక చిన్న రాయిని ఒకటి ఏర్పాటు చేశారు. దీని మీద అంటే వర్షం వచ్చింది కాబట్టి ఈ బొట్లు అవన్నీ వెళ్ళినాయి. ఇక్కడే ఇగో పసుపు ఇవన్నీ కూడా మనకి ఆనవాళ్ళన్నీ కనపడతా ఉన్నాయి, పసుపు కుంకుమకు సంబంధించినవి. వాళ్ళు ఈ చెట్టు దగ్గరే అంటే ఒక గడ్డకలాగా ఉంది, చిన్న గుహలాగా ఉంది మంచిగా చూడడానికి పైనుంచి. ఇక్కడే వాళ్ళు ముత్యాలమ్మను కొలుస్తారని చెప్పి మనకి వెంట వచ్చినటువంటి గైడ్ చెప్తా ఉన్నాడు అనమాట. ఇది ముత్యాలమ్మ. ప్రస్తుతం అయితే మనం కుంకుడుగాయల పాకలకు చేరుకున్నాం. కుంకుడుగాయల పాకలు నిజంగానే పాకలే ఇవి. నిజంగా వచ్చేసినాం మనం అయితే కుంకుడుగాయల పాకలకి, కొండరెడ్డి ఇండ్లకైతే మనం వచ్చాం. ఈ కొండరెడ్డి ఇండ్లకి రావడానికి మనం చాలా కష్టపడ్డాం. అంటే అడవిలో నుంచి మొత్తం అంటే గోదావరి వరదలు ఒక పక్క ఉన్నాయి. మనం ఎంచుకున్న ప్రోగ్రాం దీని దగ్గరికి వద్దామనే ఉద్దేశంతో దగ్గర దగ్గర 120 కిలోమీటర్లు సుమారు ప్రయాణం చేసాం. కేవలం పాపికొండల ప్రాంతాన్ని ఒకసారి చూద్దాం అనుకున్నాం, అది సాధ్యపడలేదు. ఎందుకు సాధ్యపడలేదంటే వరదలు ఉన్నాయి బాగా బీభత్సంగా. మేము వచ్చేటప్పటికి నైట్ హాల్ట్ చేసిన ప్రాంతాన్ని చుట్టుముట్టేసినాయి వరదలు. ఇక మనకు కుంకుడుగాయ పాకలు ఒకటి ఉంది, కొండరెడ్లు ఇక్కడ నివాసం ఉంటారు. వీళ్ళ జీవన విధానం ఎట్లుంటుందో ఎర్లీ మార్నింగే రావాలనుకున్నాం, కానీ దగ్గర దగ్గర ఇప్పుడు 8 దాటింది టైం. అయినా సరే మనం అడవిలో నుంచి వచ్చేసాం చాలా కొద్దిగా ఇబ్బందులు పడుకుంటే కూడా. మనం ఈ ఇండ్ల ఇక్కడ చూస్తే మన జీడి మొక్కలు ఉన్నాయి వీళ్ళ ఇండ్ల చుట్టూ కూడా. జీడి మొక్కలు, తడికెలు, వెదురు తడికెలతోటి ఉన్న ఇండ్లని మంచిగా ఏర్పాటు చేసుకున్నారు. కుక్క అయితే అలర్ట్ చేస్తూ ఉంది మనం వచ్చినామని చెప్పి, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారని చెప్పి కుక్క అలర్ట్ చేస్తూ ఉంది. అది మనం కుంకుడుగాయల పాకలకి చేరుకున్నాం. మొత్తానికైతే కుంకుడుగాయల పాకలకి చేరుకున్నాం. అసలు వాళ్ళతో మాట్లాడదాం. అంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటిదంతా కూడా ఆదివాసీ కొండరెడ్లు. కొండరెడ్ల తెగ మీకు తెలుసు. రెడ్లల్లో మన దగ్గర చాలా రకాల రెడ్లు ఉండొచ్చేమో కానీ మైదాన ప్రాంతంలో ఇక్కడ ఎస్పెషల్లీ హిల్ రెడ్స్ అంటారు అనమాట, కొండరెడ్లు. వీళ్ళు పీటీజీ తెగ, చాలా చాలా వెనకబడ్డటువంటి తెగ. మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఇంకా చెంచులు, వాళ్ళు ఆ ప్రాంతంలో కొంత నల్లమల ఫారెస్ట్లో చెంచులు ఉన్నారు. ఇక్కడికి వస్తేనేమో ఈ ఫారెస్ట్లో మనకు కొండరెడ్లు ఉంటారు. ఇది మనం చూస్తూ ఉంది వాళ్ళ ఇంట్లోకి.
ఇంటిలోకి వచ్చేసాం మనం వీళ్ళ ఇళ్ళకి. ఇది కూర్చోవడానికా రెడ్డి?
కూర్చున్నాను సార్.
ఓహో బాగుంది కూర్చోవడానికి. బాగుంది, ఇక్కడే బాగుంది. ఏం పేరు మీ పేరు?
లచ్చలు సార్.
లచ్చిరెడ్డా?
మంటలు లచ్చలు.
మండ్రు లచ్చిరెడ్డి. మీ అబ్బాయా? ఏం పేరు?
బాబురా.
బాబురావు. ఇక్కడ మరి స్కూల్ ఉందా?
లేదు సార్, సిద్ధారం ఉంది.
సిద్ధారం ఉంది. ఓకే, సిద్ధారం ఎంత దూరం అవుతుంది?
ఈ 2 వారాలు దాటి సిద్ధారం.
2 వాగులు దాటితే సిద్ధారం. ఓకే, ఇది మనకి అంటే కొండరెడ్ల నివాసం ఇట్లా ఉంటుంది అనమాట. ఈ వెదురు ఎందుకోసం?
చేటలు నల్తాం సార్.
చాటలు వెళ్తారా? ఓకే, చాటలు ఇంకేమేమి వెళ్తారు మీరు?
ఇంకా బుట్టలు, చేటలు ఇలా నల్తాం.
ఓకే, చాటలు బుట్టలు. వీళ్ళ జీవనాధారం ఇదే, ఇంకా ఏముంటుంది?
అదే సార్.
వ్యవసాయానికి భూమి ఉందా ఏమన్నా?
ఈ భూమి ఉంది కానీ ఇంకా ఈ తోటలు దున్నడం లేదు కదా సార్. దున్నేటివి వాగు చెడిపోయి ఇంకా తోటలు రావడం ఇబ్బంది ఉంది.
ఓకే ఓకే, రావట్లేదు. మరి గుడ్లు లేవా దున్నడానికి?
గోడ్లు లేదు సార్.
గుడ్లు లేవు.
లేదు సార్.
ఓ, మరి ఇట్లా తవ్వుకొని పెడతారా గింజలు?
అప్పుడు మీరు దాకా వేసి అరక ఇవి తోట దున్నేటివి మినుము చల్లటి వాళ్ళం, నువ్వు చల్లటి వాళ్ళం. ఇప్పుడు ఆ వాగు కొట్టుకుపోయి ఇక రావడం లేదు సార్.
ఎవరు రావట్లే అసలు, యువతలకి ఏమీ లేదు. ఓకే, ఇది మనకు కొండరెడ్ల అంటే ఇండ్లు డిఫరెంట్గా ఉంటాయి, చాలా కిందికి ఉంటాయి అన్నమాట కొండరెడ్ల ఇల్లు. మనం మిగతా ట్రైబ్స్ తోటి పోల్చినప్పుడు వీళ్ళ ఇల్లు చాలా చాలా కిందికి ఉంటాయి. అంటే ఒక 5 ఫీట్స్ 5 ఫీట్స్ కాదు 4 ఫీట్స్కే మనకి ఇక్కడ ఇంత కిందికి ఉండేస్తుంది అనమాట. చూరు గోడకు తగిలే అంత దగ్గర కిందికి ఉంటుంది, 3 ఫీట్స్కే ఉంటుంది అనమాట. ఈ 3 ఫీట్స్ నుంచి ఇట్లా మనం వస్తే వాళ్ళ ఇల్లు ఇట్లా చాలా లోపలికి దూరిపోవాల్సి ఉంటుంది అనమాట. ఇట్లా దూరిపోవాలి. ఇప్పటికి కూడా మట్టి గోడలే ఇవన్నీ కూడా. ఇట్లా గుండ్రటి ఇల్లు ఇవన్నీ, గుండ్రగంటే ఇట్లా ఉంటుంది. ఈ దండాలు ఇట్లా పెండెలతోటి ఇట్లా వాసాలు, చిన్న చిన్న వాసాలు ఇట్లా కట్టేశారు. ఇక్కడ అంతా వెదురుతోటే ఉంది, ఏది ఉన్నా కూడా వెదురుతోటే. ఇట్లా మనం ఏదన్నా చిన్న చిన్న సబ్బులు ఇట్లాంటివి ఏమైనా పెట్టుకోవడానికి ఇవన్నీ ఇట్లా బుట్టలు, వెదురు బుట్టలే ఉన్నాయి ఇక్కడ. ఇందులో అద్దం, తిలకం ఇట్లా ఏమో ఉన్నాయి ఇందులో. ఇది తలుపులు తాళాలు ఏమీ ఉండవు ఇంటికి ఎక్కడా కూడా, జస్ట్ వెదురు తడికలే ఉంటాయి అంతా. ఇగో ఇల్లు వెదురు గోడే ఇదంతా కూడా. ఇది కూడా పైన ఎక్కడా లేదు. ఎంత నాకు తెలిసి 3 ఫీట్స్ 4 ఫీట్స్ ఉంది లోపల మనం చూస్తే. ఓకే, ఇది 3. కోడి పొదుగుతూ ఉంది. కోడి పొదగటం కోసం కోడి గూడు చూడండి ఎంత అందంగా తయారు చేశారు కోడి పొదిగేటందుకు. అది చేపలు కూడా వెదురు చేపలే ఇక్కడ, ఈత చేపలు కాదు. ఎందుకంటే వెదురు వాళ్ళకి విరివిగా దొరుకుతుంది, వాళ్ళ చేతిలో పని కాబట్టి చేపలు అల్లడం, బుట్టలు అల్లడం ఇవన్నీ ఇట్లా. ఇది వెదురు తడికలు చుట్టూ ప్రహరీలు గిహరీలు ఏమి ఉండవు. ఇట్లా వెదురు తడికలతో అయితే నీట్గా ఇంటి కంచె ఏర్పాటు చేసుకున్నారు.
వెదురు తడికలు ఇట్లా ఒక మొత్తం ఉంటుంది అనమాట. దానికి కూడా వెదురు తడికే. మన దగ్గర అయితేనేమో సిమెంట్ గోడలు, దానికి గేట్లు, ఇనుప గేట్లు, అంత బందోబస్తు ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి అంత అవసరం లేదు. న్యాచురల్గా ఇట్లా వెదురుతో తడికలు వేసి చుట్టూ ఇంటి చుట్టూ పెట్టుకున్నారు రక్షణగా. ఇది మన కొండరెడ్లకు సంబంధించినటువంటి ఇంటి నమూనా. అరటి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అరటి చెట్లు, ఒక కొట్టుడు బోరు. ఇది ఊరు ఉమ్మడిది అనుకుంటా, ఊరు ఉమ్మడి ఆస్తి ఇది. ఇది ఎవరో ఒక్కళ్ళది కాదనుకుంటా నాకు తెలిసి బహుశా. ఎందుకంటే ఇంత పెద్దగా చెట్లు ఇవన్నీ ఉన్నాయంటే ఊరు ఉమ్మడిదే అనుకుంటాను నేనైతే. ఒకసారి అడుగుదాం, అడిగి తెలుసుకుందాం. ఊరు ఉమ్మడికి కూడా ఆస్తులు ఉంటాయి ఇక్కడ, మనకి మాదిరిగా వ్యక్తిగతంగానే కాదు. ఇది అంగన్వాడీ కేంద్రం. ప్రస్తుతం మనం అంటే కుంకుడుకాయల పాకల్లో 11 ఇళ్ళు ఉన్నాయి. ఆ 11 ఇండ్లకు కొండరెడ్డి ఇండ్లు 11 ఇండ్లు కూడా, ఈ 11 ఇండ్లకు కూడా మనకి ఇక్కడ అక్కడ అంగన్వాడీ కేంద్రం అయితే ఉంది. అంగన్వాడీ కేంద్రం అనుకుంటే మనం బయట చూసినట్టుగా మీరు దాన్ని ఊహించుకోవాల్సిన అవసరం లేదు. అది వీళ్ళ ఇండ్ల నమూనా ఎట్లున్నదో సేమ్ అంగన్వాడీ కేంద్రం కూడా అట్లనే ఉన్నది. చుట్టూ తడికలు అల్లారు, చుట్టూ తడికలు అల్లి పెట్టుకున్నారు. ఇక్కడ లోపలికి వెళ్దాం ఒకసారి అంగన్వాడీ. ఇది మనకి చిగురుమామిడి సెక్టార్లో ఉంది, కుకునూరు ప్రాజెక్ట్ ఇది, వేలేరుపాడు మండలం. ఇక కేకే పాకలని ఉంది, కుంకుడుగోయ పాకలని. ఇది లోపలికి వెళ్దాం మనం ఒకసారి. అంగన్వాడీ టీచర్ ఎక్కడా మేము?
పక్కన హాస్టల్ బిల్డింగ్ పక్క ఇది వేరు ఉంటుంది సార్.
ఓకే, ఇది అంగన్వాడీ కేంద్రం అనమాట మనం చూసేది. కొంచెం ఆశ్చర్యంగానే ఉండొచ్చు మనకి, ఎందుకంటే మనం బిల్డింగ్ చూసినాం, బిల్డింగులలో కూడా మోడర్న్ అంగన్వాడీలు ఇప్పుడు మనకు మన ప్రాంతాలలో కనపడతా ఉన్నాయి. దాంట్లో రకరకాల వసతులు ఉంటా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ చిన్న పూరిపాకలో మొత్తానికైతే ఒక్కటైతే ఏర్పాటు చేశారు ఊళ్ళో. అంగన్వాడీ అంటే మళ్ళీ వేరే అసలు ఒక సెంటరే లేకుండా ఉంటే బాగోదని చెప్పేసి ఇక్కడ వీళ్ళ జీవన విధానం ఎట్లుందో ఆ జీవన విధానాన్ని ప్రతిబింబించేలాగానే మనకు అంగన్వాడీ కేంద్రాన్ని అయితే ఒకటాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఒక పవర్ ఉంది కాబట్టి కరెంట్ ఉంది, కాటా ఉంది. అంగన్వాడీ కేంద్రంలో కామన్ కాటాలు, కాటా ఉంది. ఇంకా లోపలంతా తడిగా ఉంది, లోపలికి మనం పోకూడదు. దీనికి సంబంధించినటువంటి వస్తువులు అయితే ఉంటాయి లోపల. మంచిగానే ఉంది చూడడానికైతే, నీట్గా ఉంది. ఇది బిల్డింగ్ కాకపోయినప్పటికీ కూడా చూడడానికైతే చాలా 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 నీట్గా ఉంది. ఇక్కడ చదువుకు సంబంధించినటువంటి పిల్లలకి చెప్పడానికి అన్నీ ఉన్నాయిలే, కానీ ఇంకా టీచర్ రావడానికి చాలా బాధే. ఎందుకంటే వాళ్ళు రావడం అంటే మాటలు కాదు. ఏ ఊరు నుంచి రావాలి టీచర్?
కట్టుకొని సార్.
అమ్మ కట్టుకూరు నుంచి రావాలట. ఇంకా ఆమె నడిచి వస్తే అయిపోతుంది. చాలా అంటే ఇక ఫీడింగ్ ఇవ్వడం తప్ప ఇక్కడ పిల్లలకి ఏమి చేసేది ఉండదు. ఇక్కడ స్కూల్ కూడా తక్కువ, చాలా దూరంలో ఉంది, చదువుకున్న వాళ్ళు కూడా తక్కువ. ఇది మనం కుంకుడుగాయల పాకల్లో కొండరెడ్ల ఇండ్ల మధ్యలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రానికి సంబంధించింది.
ఏమో తెలియదు.
ఎట్లా, ఎన్ని రోజుల నుంచి జ్వరం వస్తుంది?
ఇవాళకి మూడో రోజు
అవును, ఈయన రమేష్ రెడ్డి, మనం వాళ్ళ అబ్బాయికి ఫీవర్ వస్తుందట. ఎక్కడ తీసుకోవాలి ఇప్పుడు?
పోయిందా
కోయిదా తీసుకెళ్తాడట. బాబోయ్, చాలా దూరం కదా మరి. కోయిదా పోలేవుగా, అక్కడ మొత్తం వరద వచ్చేసిందిగా.
మరి ఎట్టినో కట్ట నడిచి వెళ్ళాలి. ఇవాళ ఆఖరు కోర్సు.
ఓహో బాబోయ్. ఏం పేరు మీ అబ్బాయి పేరు? ఏం పేరు?
మధురెడ్డి.
మాధవరెడ్డి.
మధురెడ్డి.
మధురెడ్డి, ఓకే. చదువుతున్నావా? ఎక్కడ?
సిద్ధరామం నిన్న ఈ సంవత్సరం ఆఖరు ఇది. అట్లా లంక పగలు చేస్తున్నాము. ఇదంతా జ్వరం వచ్చింది, లేకపోతే తీసుకెళ్తాం కానీ.
ఇది కుంకుడుకాయల పాకలకు సంబంధించినటువంటి ఊరు. ఊళ్ళో మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. చిన్నగా కొద్ది కరెంట్ ఉంది కాబట్టి డిష్లు కూడా పెట్టుకున్నారు వీళ్ళు, ఎంటర్టైన్మెంట్. ఇది ఇట్లా మనకు వీళ్ళు అంటే కిచెన్ గార్డెన్ కోసం అనుకుంటా మంచిగా అందరి ఇళ్ళకి కూడా కిచెన్ గార్డెన్ కోసం ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు. చామదుంపలు, పసుపు ఇట్లా ఉన్నాయి. ఇగో ఇది పసుపు, చామదుంపలు, స్వీట్ మన అంటే పొటాటో, హెయిర్ పొటాటో, గోంగూర చెట్లు ఇట్లా ఇప్పుడే ఆవిడ పడ్డది కదా, నీట్గా చేసుకొని ఉంచుకున్నారనమాట ఇట్లా కిచెన్ గార్డెన్ కోసం, ఇబ్బంది లేకుండా, అంటే కోళ్ళు అట్లాంటివి ఏమి రాకుండా. ఇది మనకు వాళ్ళ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ. మీ ఇంటి పేరు ఏంటమ్మా?
మన్రు.
మండ్రోళ్ళే ఉన్నారా అంటే అంతా అంతేనా?
అంతే.
ఓ, మొత్తం మండ్రోళ్ళే.
మన్రోలే.
ఓహో, మీ అమ్మగారు ఎక్కడ
మా అమ్మగారు చనిపోయారమ్మ.
అసలు? ఎక్కడ, ఏ ఊరు మీది?
ఎర్రతోగు.
ఎర్రతోగు. ఎర్రతోగు నుంచి ఇక్కడికి ఇచ్చారా? మండ్రోళ్ళకి ఇచ్చారా మీకు?
ఇచ్చారు.
ఓహో, మరి అక్కడ ఎర్రతోగులో మీరు చదువుకున్నారా?
చదువుకోలేదు సార్.
చదువుకోలే.
లే.
ఓకే, ఇది మనం చిన్న ఇల్లు. మీ సార్ పేరేంటి?
గంగిరెడ్డి.
గంగిరెడ్డి, మండ్రు గంగిరెడ్డి. ఓకే, మండ్రు గంగిరెడ్డికి సంబంధించినటువంటి చిన్న ఫ్యామిలీ ఇది. ఇక్కడ సందు కూడా ఎంతో సందు లేదు, చాలా చిన్న సందు అనమాట. రెండు ఇండ్లు ఇది ఒకటే మీద ఉండటానికి. అది కిచెనా? ఓకే, ఇది ఉండడానికట. ఇది ఉండడానికైతే ఇది కిచెన్. ఇంకొకటి ఈ మూలకైతే కోడి ఒకటి పొదుగుతూ ఉంది, మనకు కనపడతా ఉంది కోడి, నల్ల కోడి ఒకటి పొదుగుతూ ఉంది, గుడ్ల మీద ఉన్నది కోడి, ఇది నల్ల కోడి. ఇక్కడ చిన్న అరటిగెల కూడా కనపడతా ఉంది ఈ చెట్టుకి. ఇది మన ఆదివాసీల జీవన విధానంలో భాగంగా ఉన్నటువంటి ఇళ్ళు అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ సోలార్ ప్లేట్ కూడా ఒకటి కనపడతా ఉంది. కోళ్ళు కప్పుకోవడానికి చిన్న బుట్ట, పిల్లల కోళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, పిల్లలు లేకపోతే చిన్న చిన్న పిల్లల కోళ్ళు ఉంటాయి, వాటిని కప్పుకోవడానికి అనమాట. బాగుంది వెంటిలేషన్ అంతా కూడా. ఇక్కడైతే నారింజ చెట్లు ఉన్నాయి, నారింజ కాయలు. ఒక రెడ్డమ్మ మా కోసం ఇది తయారు చేస్తూ ఉంది నారింజ కాయలు, చాలా బాగున్నాయి. ఏం పేరమ్మా?
పండమ్మ. మండ్రి పండమ్మ.
పండమ్మ. ఓకే, పండమ్మ. ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా?
నాకు తెలియదు.
అంతేనా?
ఎంతమంది మా పిల్లలు?
పిల్లలు ఇద్దరు, ఒకరు చచ్చిపోయి ఒక్కటి కూతురు వాళ్ళింటి దగ్గర.
ఇద్దరు పిల్లలా? నీ పేరు పండమ్మ?
మండ్రు పండమ్మ.
మండ్రు పండమ్మ. ఇక్కడంతా మండ్రోళ్ళే ఉన్నారా?
అక్కడ మంద అంతా మండ్రు వాళ్ళే.
11 ఇండ్లోళ్ళు కూడా వాళ్ళే. మరి పిల్లలు కావాలంటే, ఆడపిల్లలు కావాలంటే, పెళ్ళిళ్ళు చేయాలంటే
అక్కడక్కడ పోవడం
వేరే వేరే ఊళ్ళ నుంచి తెచ్చుకుంటారా? ఓకే. మీ ఉన్నాడా మీ రెడ్డి?
లేదు, చచ్చిపోయి.
చచ్చిపోయారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒకడికి 4 సంవత్సరాలు అవుతుంది, ఒకడికి 8 సంవత్సరాలు అవుతుంది తండ్రికి.
తండ్రి చనిపోయి 8 సంవత్సరాలు అవుతుందా? ఓకే.
కొడుకు వెళ్ళిపోయి 4 సంవత్సరాలు అవుతుంది.
మీది అసలు పుట్టిల్లు ఏ ఊరు?
నా పుట్టిల్లు మోతుడా.
మోతుగూడెం. అది ఎక్కడుంది? ఓహో, గుబ్బలమంగమ్మ అవతల ఉన్నది మోతుగూడెం. అక్కడ నుంచి ఇక్కడ ఇచ్చారు మీకు, మండ్రోళ్ళకి ఇచ్చారు. మీ అసలు మీ అమ్మ వాళ్ళ ఇంటి పేరేంటి?
మా అమ్మ వాళ్ళ ఇంటి పేరు గోగుల వాళ్ళు.
గోగుల. ఓహో, గోగుల వాళ్ళు మీ అమ్మ వాళ్ళ ఇంటి పేరు. ఇక్కడ
గోంగులు వాళ్ళకు కరకల వాళ్ళు, కరకల దాన్ని.
కర్కల్. మీ ఇంటి పేరు కర్కల్. అక్కడ అమ్మ కర్కల వాళ్ళు.
నా ఇంటి పేరు కరకల వాళ్ళ. అమ్మ ఇంటి పేరు గోగుల వాళ్ళు.
ఓహో, మీ అమ్మగారు గోగుల వాళ్ళ ఆడబిడ్డ.
గోగుల వాళ్ళ ఆడబిడ్డ.
అయితే కరకల వాళ్ళకి ఇచ్చారు మీ అమ్మని, నువ్వు కరకల వాళ్ళ ఆడబిడ్డ.
ఆడబిడ్డను.
ఇక్కడ మండ్రోళ్ళకి ఇచ్చారు మిమ్మల్ని. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ పెళ్ళయి?
చాలా సంవత్సరాలు అవుతుంది.
అది పరిస్థితి మనకి. అంటే రియల్గా వాళ్ళకి సంవత్సరాలు ఇవన్నీ తెలియదు పాపం. ఇంకా ఏదో ఇక అమాసలు పున్నాలు అయితే గుర్తుంటాయి. ఏం పండగలు చేస్తారమ్మా మనం ఇక్కడ?
మామిడికాయ పండుగలే,
మామిడికాయ పండుగ, ఇంకా
పప్పు పండుగ.
పప్పు పండుగ. పప్పు పండుగ ఎప్పుడు చేస్తారు?
అది సంక్రాంతిలో వెళ్ళిపోయేటప్పుడు చేస్తారు.
ఓకే, అంటే పంటలన్నీ ఇంటికి వచ్చిన తర్వాత మనం సంక్రాంతి చేస్తే వీళ్ళు పప్పు పండుగ చేస్తారు. మామిడికాయల పండుగ అంటే కామన్గా వేసవిలో వస్తుంది కాబట్టి మామిడికాయలు ఎప్పుడు వస్తాయో మనం చెప్పవచ్చు. ఈ రెండు పండుగలే, ఇంకేం ఉండవు.
రెండు పండుగలే.
పెళ్ళిళ్ళు అయితే ఎట్లా చేస్తారు మరి ఇక్కడ?
అదైతే చేసిన కట్టనే చేసుకుంటారు, చేసేటి వాళ్ళు.
మరి పెళ్ళిళ్ళకి ఏమన్నా డోళ్ళు అన్నీ పెడతారా? సంబరం ఉంటుందా?
పెడతారు. లేదు లేదు,
ఎట్లా చేస్తారు పెళ్ళి?
కాముగా చేస్తారు, కాముగా పంపిస్తారు,
మరి బాపనోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మంత్రాలు చదువుతారా?
చేస్తారు,
వస్తారా ఇక్కడికి?
వస్తారు.
ఓకే ఓకే. ఇది మనం ఆదివాసీ మన కొండరెడ్డి మహిళ పండమ్మ గారితో ఉన్నాం మనం. పండమ్మ గారు చెప్పిన విషయాలు అయితే మీరు విన్నారు కదా అది. ఓకే అమ్మా. ఇవి కోళ్ళు కోసం తయారు చేసిన బుట్టలట. కోళ్ళ కోసం తయారు చేసిన బుట్టలు. ఇక్కడ చిన్న బడ్డీ, ఇట్లా వాటర్ లాంటిది ఏమైనా పెట్టుకోవడానికి.
ఇంటిలోనే మనం వీళ్ళు కంపౌండ్లోనే ఇట్లా చింత చెట్లు కూడా ఉన్నాయి. ఇంటి ఆవరణలోనే చింత చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు తెలిసి హైబ్రిడ్ కాదు ఇదంతా. ఈ జామ చెట్లు చూడండి, ఎంతెంత జామ చెట్లు, గింజలు వేసి పెంచినాయి అనుకుంటా ఇవన్నీ కూడా. ఇవన్నీ గింజలు వేసి పెంచిన చెట్లే, ఏది హైబ్రిడ్ కాదు ఇందులో. సీతాఫలం ఉంది ఇక్కడే. ఇది మాత్రం పెంకుటిల్లు ఉన్నది ఇక్కడ. ఎస్, వాళ్ళ ఇంటి వాళ్ళ చనిపోయిన వాళ్ళు ఇప్పుడు మనకి పొండమ్మ చెప్పిన ఇంట్లో ఉన్నాం. వాళ్ళ ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి, ఇద్దరు ఫోటోలను కూడా భద్రపరుచుకున్నారు వీళ్ళు. చుట్టూ తడికెలు ఇల్లే, ఇది కూడా ఎటు చూసినా తడికెలు ఇల్లే ఉంది.
వీడైతే మా ఇబ్బంది పడేవాడు రమేష్ అయితే పిల్లలతో.
అవును
అప్పుడు డ్రమ్ ఇచ్చి తెపలాలు ఇచ్చి బెల్లం తెచ్చి ఇచ్చి వండుకుని తినడానికి కూడా ఇబ్బంది పడేవాడు.
అవును.
ఆ పొలం ఇలా ఉంది పరిస్థితి అంటే లైన్ చేసి పెట్టేవాడు. అది కొనడం కూడా.
కావిళ్ళన్నీ బయట సమాజంలో కనుమరుగైపోయినాయి. కావిళ్ళతోటి మోసేటువంటిది ఏదీ లేదు. రవాణా వ్యవస్థ వచ్చేసింది. రవాణా వ్యవస్థ వచ్చింది. ఇంట్లోకి మనం బయట ప్రపంచంలో నీళ్ళు కూడా ఇళ్ళల్లో నల్లాలు వచ్చేసినాయి, మోటార్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఇట్లా కావిళ్ళు వేసుకొని ఇటొక బిందె ఇటొక బిందె లేకపోతే కుండలు వేసుకొని నీళ్లు మోసినటువంటి రోజులైతే నాకు బాగా గుర్తున్నాయి. ఇంకా అట్లా ఇప్పుడు మనకు గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా ఆదివాసీ తెగలలో ఈ కొండరెడ్డి తెగ ఒకటి. ఈ కొండరెడ్డి తెగలలో ప్రజెంట్ వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఏమీ లేవు. బోరింగ్ ఉంది ఒకటి ఊళ్ళో. ఆ బోర్ దగ్గర నుంచి నీళ్ళు తెచ్చుకోవాలంటే ఇట్లా కావిళ్ళు వెదురుతోటి కావిడి బద్ద చేశారు. ఇట్లా ఉట్లు కూడా కట్టారనమాట. నన్ను కావిడితోటి నీళ్ళు మోసుకొని రావచ్చు. ఇది మనం అంతరించిపోయినటువంటి కావిడిని మనం ఇక్కడ కొండరెడ్డి ఇండ్లలో చూడవచ్చు. గౌద బిల్లులైనా ఏం పేరమ్మా?
ఉమ్. సీత.
ఏమకి పాపం గౌద బిల్లులైనా. ఎట్లా ఏం మందులు వాడతారు మరి దానికి?
ఏ మందు లేదు, ఏదో చెట్టు పాలు పోసాను.
చెట్టు పాలు పొడిచారా?
ఉమ్.
ఓకే ఓకే, చెట్టు పాలు పొడిచిందట పాపం గౌద బిల్లలకి. ఏం పేరమ్మా?
సీత.
చైతన్య. ఓకే, రెడ్డమ్మ అనమాట, కుంకుడుకాయ పాకలు. మరి పనులు ఏం లేవా ఇప్పుడు? ఉపాధి పనులు మీరు అది కూడా చేయట్లేదుగా మరి. తడికలు కూడా అల్లట్లేదుగా. తడికలు అల్లట్లేదు, బుట్టలు అల్లట్లేదు, చాటలు అల్లట్లేదు.
చాలా త్వరగా జాయి జాయిగా
నిదానంగా అల్లుతారా? అల్లి బయటకు పట్టుకొని పోతారా సంతకి?
సంతకి వెళ్తాం సార్.
ఎక్కడ సంత?
సంత వెళ్ళారు పడుతుంది.
వేలేరుపాడు సంతకి వెళ్ళి అమ్ముకుంటారు.
అవును సార్.
ఇది కుంకుడుగాయల పాకల్లో కొండరెడ్ల ఇళ్ళల్లో వాళ్ళ రచ్చబండ అంటాం కదా, ఇది రచ్చ తడిక అనాలి ఇప్పుడు మనం. ఇది రచ్చబండకి లాగానే ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఉన్నాయి 11 ఇండ్లు, ఏదైనా మంచి చెడ్డ ఏమైనా మాట్లాడాలనుకున్న కాలక్షేపం కోసమైనా ఇట్లా మంచి కొండమామిడి చెట్టు కింద వాళ్ళు ఒకటి ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు బడ్డీలాగా. ఆ బోరింగ్కు సంబంధించిన పైపులు ఒక రెండు వేసేసి వాళ్ళ ఇంట్లోనే తడికలు ఉంటాయి కాబట్టి తడికలు వేశారు. ప్రశాంతంగా ఒకవేళ ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు రెస్ట్ తీసుకుంటారు, వాళ్ళు పడుకోవాలంటే పడుకుంటారు, లేదనుకుంటే ఇట్లా నేను సమాలోచన ఏదైనా చేయాలనుకుంటే ఇట్లా ఈ 11 ఇండ్లలో. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే 11 ఇండ్ల వాళ్ళది ఒకటే ఇంటి పేరు, ఇక్కడ వేరే ఇంటి పేరు వాళ్ళు ఎవ్వరు లేరు. అంతా మండ్రు వాళ్ళకి సంబంధించిన ఇంటి పేరే ఉంది, ఆ మండ్రు వాళ్ళకి సంబంధించిన ఇండ్లే ఉన్నాయి. ఇక్కడ అమ్మాయిల్ని చేయాలంటేనేమో వేరే వేరే అబ్బాయిలకి అమ్మాయిలు కావాలంటే వేరే వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చుకుంటారు. ఇక్కడ నుంచి అమ్మాయిలు మాత్రం వేరే వేరే వాళ్ళు తీసుకుంటారు. కుంకుడుగాయల పాకల్లో ఉన్న స్పెషల్ ఏంటంటే, మనకు స్పెషల్ ఏంటంటే ఇదే మండ్రుకు సంబంధించిన ఇంటి పేరు వాళ్ళు ఒక్కళ్ళే ఇక్కడ ఉన్నారు. అంటే ఆదివాసీ పల్లెలు చిన్నప్పుడు చూసిన పల్లెలు ఇట్లా సొరకాయ బుర్రలతోటి మేము కూడా చెలిమల దగ్గరికి వెళ్ళేసి నీళ్ళు ఇట్లా చెలిమల్లో నుంచి నీళ్ళు తోడడానికి ఉపయోగపడాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆ రోజు మోటార్లు లేకపోతే ఏమి వ్యవస్థ ఉండేది కాదు. వాగులలోకి పెద్ద డ్రమ్ములు వేసుకొని ఎడ్ల బండ్ల మీద పోయేవాళ్ళం. నీళ్ళు తోడడానికి ఇట్లా తోడి ఇందులో పోసేవాళ్ళం. ఇందులోకి నీళ్ళు వస్తాయి, ఇట్లా కూడా పోసుకోవచ్చు. ఇట్లా సొరకాయ బుర్రలని కూడా ఇప్పటికీ కూడా వాడుతూ ఉన్నారు. ఏదైనా అద్భుతం. ప్లాస్టిక్ ఇంకా పల్లెల కంటే బాగా మారుమూల పల్లెలకైతే ఇంకా ప్లాస్టిక్ చేరలేదని చెప్పాలి మనం.
మసాలా నూరే రాయి.
ఇక్కడ ఒక డైమండ్ ఆకారంలో మనకి ఏమంటాం, ఇది రోలు అంటే
రోలుగా బండ మసాలా నూరుకునే రాయ.
మసాలాలు, అల్లం, సనికల రాయి అంటారు.
శనికల్లా రాయి.
సరే ఏమంటారు నాకైతే తెలియదులే, కానీ రోలుకు ప్రత్యామ్నాయంగానైతే వాడతారు. మన దగ్గర రోళ్ళు రోకళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఆదివాసీ పల్లెల్లో మాత్రానికైతే ఇప్పటికీ కూడా ఇట్లా ఈ యొక్క ఈ రాయి ఉంది, ఈ రాయి ఉంది. ఈ రాయి మీద అల్లం లేకపోతే కారం పసుపు, వాళ్ళు ఇప్పటికి కూడా కూరలలో కారం పసుపు వేసుకోవాలన్నా ఏదైనా నూరుకుంటే ఇదిగో ఇట్లాంటి రాయి మీదనే. ఓకే, ఇగో వంట అంటే బిందెలు ఇట్లా బోర్లు ఇచ్చేసారు. అంటే కడిగిన తర్వాత తోమిన తర్వాత ప్రత్యేకంగా వీటికి ఎక్కడ అంటే అవసరం లేదు. మన దగ్గర అయితేనేమో గిన్నెల స్టాండ్లు కావాలా, ఇంకోటి కావాలా, ఇంకోటి కావాలా. ఇక్కడైతే వీళ్ళు మంచిగా ఇట్లా గిన్నెలన్నింటినీ ఆరేయడానికి అంటే కడిగినటువంటి వాటర్ పోవడానికి ఇట్లా అందంగా పేర్చేశారు. ఒక చెట్టుని చిన్న మండను నరకొస్తారు. మండను నరకొచ్చిన తర్వాత ఆ మండకున్నటువంటి చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలన్నిటి మీద ఇట్లా పేర్చేశారు.
మనం చూస్తే ఎట్లా అనిపిస్తూ ఉంటుంది, చెట్టుకు కాసిన అనేలాగా కనపడతా ఉంది. ఇదంతా కూడా ఏదైనా చెట్టు కాయలు కాస్తే ఎట్లా ఉంటుంది అట్లా కనపడతా ఉంది. ఇది పల్లె జీవనం ఇక్కడ కనపడతా ఉంది మనకి. అరవతల సత్తిన పెండ్లత్త. ఓకే, ఎస్, ఇప్పుడు మనం రియల్గా ఈ ఫీల్ వేరు, అసలు అద్భుతమైన ఫీల్ ఇది. మీకు నా చిన్నప్పుడు మా ఇండ్లన్నీ ఇట్లనే ఉండే. ఏమి ఇండ్లు, మట్టి గోడలు, ఇట్లా మట్టితోటి జగిలి పోసి ఎత్తుగా, అంటే యువక రాకుండా ఇట్లా మట్టితోటి ఇట్లా జగిలి పోసి ఇట్లనే మెట్లుంటాయి మా ఇంటికి కూడా. ఈ మా అమ్మ ఎప్పుడు అంటే ప్రతి 10 రోజులకు ఒకసారి ఇల్లుని పేడతోటి మా అడవి నుంచి కొంచెం మట్టి తీసుకొచ్చేసి ఆ మట్టి పేడ రెండు కలిపేసి అలుకుతూ ఉండేది. ఇంకా ముఖ్యంగా పండగలు వచ్చినప్పుడు ఇంకా అలంకరణ ఎక్కువ ఉంటా ఉండే. ఇట్లా అలకడమే కాకుండా బొట్లు పెట్టేవాళ్ళు అనమాట. సో మన అది శుద్ధతోటి. ఇది ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే నిజంగా నాకు చిన్నప్పుడు మా ఇంటి అరుగు మీద కూర్చున్నట్టు ఫీల్ ఉందనమాట. ఎందుకంటే అసలు ఎక్కడ చూసినా మనకి నాపరాళ్ళు లేదనుకుంటే ఫ్లోరింగ్లు, టైల్స్, మార్బుల్స్ ఎన్నో వచ్చినాయి అంటే ఈ 30-40 సంవత్సరాల కాలంలో. కానీ ఆదివాసీ గ్రామాలకు వస్తే ఎప్పటికీ కూడా ఇట్లా అలుపుకొని, అంటే ఆదివాసీలు ఇప్పటికి కూడా పేడతోటి అలికేటువంటి పద్ధతి ఉన్నటువంటి ఇళ్ళనే వాళ్ళు ఆ ఇళ్ళలోనే నివాసం కొనసాగిస్తూ ఉన్నారు. ఇదైతే నేను నా చిన్నప్పుడు జ్ఞాపకాలను అయితే నెమరేసుకోవడానికి ఉపయోగపడ్డది. మీకు అంటే 30-40 సంవత్సరాల క్రితం పల్లె జీవనం ఎట్లుందో చూపించడానికి కూడా ఇది ఉపయోగపడిందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా.
శ్రీను.
సోడోళ్ళు ఉన్నారు ఈడ. ఓకే ఓకే,
ఈ నార తీస్తుంది.
ఏమన్నారు అది?
కాకినాడ ఇల్లు కట్టుకోవడానికి.
తాటి. దేనికది? ఓకే, ఎస్, మనోళ్ళు ఇప్పటికీ కూడా ఇక్కడ తాటి నారనే వాడుతూ ఉన్నారు. మనకు బయట ప్లాస్టిక్ చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్లాస్టిక్నే వాడుతూ ఉన్నారు.
కంచెలకి వీటికి దానికి.
కంచెలకైనా లేకపోతే సారీ తాటియే వాడుతూ ఉన్నారు. ఇది మనోళ్ళు, మనం చిన్న ఊరు వచ్చాం. ఏ ఊరు ఇది?
చింతలపాడు.
చింతలపాడు. ఇది మనకి వేలేరుపాడు మండలంలో కట్కూరు నుంచి బాగా లోపలికి ఉంటుంది. ఇది ఒక చిన్న, ఎన్ని ఇండ్లు ఉన్నాయి?
ఐదు.
5 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. ఓకే, తాటి మట్టలు అనమాట. తాటి మట్టల నుంచి నార తీసేది ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో మనం చూసి ఉంటాం. అంటే నాకు తెలిసి 30 సంవత్సరాల క్రితం మన ప్రాంతాల్లో. ఇప్పుడు అంతా బైండింగ్ వైర్లు వచ్చినాయి, తర్వాత ప్లాస్టిక్ వైర్లు వచ్చినాయి. కానీ మనకి ఆదివాసీ ప్రాంతాలలో ఇప్పటికీ కూడా ఇగో ఇది ఒక పనిగా పెట్టుకున్నారు వీళ్ళు. మార్నింగ్ ఇప్పుడు అంతా 7 అవుతా ఉంది. మన సోడే శ్రీను ఇప్పుడు ఇక్కడ తాటి నార తీస్తా ఉన్నాడు. తాటి నార మీరు ఎప్పుడైనా అంటే పెద్దోళ్ళకి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుందిలే, కానీ ఈ మధ్యకాలంలో పిల్లలకైతే ఎవరికి ఐడియా లేదు. ఇది తాటి నారకు సంబంధించినటువంటిది, ఇల్లు కట్టుకోవడానికట. ఇది ఈ ఇల్లు పెండెలు ఉంటాయి కదా పైన వాసాలు, వాటికి ఇట్లా కట్టుకుంటారు. ఇది మనకి ఆదివాసీ ప్రాంతాలలో ఇప్పటికీ కూడా మారుమూల ప్రాంతాలలో తాటికి సంబంధించినటువంటి నారనే వాడుతా ఉన్న దృశ్యాలను అయితే మనం చూడొచ్చు. ఇక్కడ 2-3 ఉన్నాయి ఇక్కడే. ఎన్ని అయితే సరిపోతాయి మొత్తం మనకి ఇట్లా?
ఒక ఈ
మనం ఎన్ని కావాలంటే అన్ని బలం.
ఓకే, ఇది ఎండిపోయింది, ఇది కూడా మనకు వస్తుందా?
పనికొస్తుంది.
ఓకే శ్రీను, 5 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. 5 సోడోళ్ళేనా?
కుటుంబం.
ఓహో, వెరీ గుడ్. ఎస్, ఇది మనం ఆదివాసీ తెగ కొండరెడ్డికి సంబంధించినటువంటి గ్రామం కుంకుడుగాయ పాకలు. ఇది వేలేరుపాడు మండలం, అత్యంత మారుమూల ప్రాంతం ఇది. ప్రస్తుతం అయితే మనం ఇక ఈ ఊరు జనాభా మొత్తం కూడా ఇదే. ఇక మొత్తం 11 ఇండ్లు ఉన్నాయన్నారు. 11 ఇండ్లకు సంబంధించిన పూర్తి జనాభా ఇదే. వీళ్ళు ఎంత అంటే అనారోగ్యంతో ఉన్నారో చూడొచ్చు మనం. ఇంకా ఈ ఊరు గురించి మనం చెప్పడానికి గూగుల్ మ్యాప్లో మీరు ఎతికినా కూడా నాకు తెలిసి ఈ గూగుల్ మ్యాప్లో కనిపించేటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే చుట్టూ కొండలు ఉన్నాయి, పైన చెట్లు ఉన్నాయి. వీళ్ళు ఇల్లు చూస్తున్నాం చాలా చాలా చిన్న ఇండ్లు అనమాట. మనకి ఏదో అమెజాన్ అడవుల్లో చూసినటువంటి వాళ్ళ ఇండ్లకు పోలి ఉన్నాయి. ఇది మన కొండరెడ్ల జీవన విధానానికి సంబంధించింది. పూర్తిగా మీరు చూడొచ్చు ఇక్కడ ఎంతవరకు కూడా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 11 ఇండ్లకు సంబంధించినటువంటి జనాభా ఇదంతా కూడా. ఈ లేడీస్ అయితేంది, జెంట్స్ అయితేంది, ఇంకా చంటి పిల్లలు చాలా రక్తహీనతతోటి కనపడతా ఉన్నారు. ఎవరి దగ్గర కూడా పోషకాహార లోపాలు కనపడతా ఉన్నాయి మనకు. ఇది మనం అంటే ఆదివాసీ కొండరెడ్డి తెగకు సంబంధించినటువంటి వీడియో. దీన్ని కవర్ చేయడానికి మనం కుంకుడు వేపాకలకైతే వచ్చాం మనం. ఇది మన కుంకుడు వేపాకల్లో ఆదివాసీ జీవన విధానం. ఇక్కడ ఈ ఆదివాసీ కొండరెడ్డి తెగకు సంబంధించినటువంటి వాళ్ళని మీకు పరిచయం చేస్తా ఉన్నా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.